రజతపాశం, యమపాశం, సిల్వర్ కార్డ్ భౌతిక శాస్త్ర అధ్యయనాలలో, మార్మిక శాస్త్ర అధ్యయనాలలో సూత్రాత్మగా పిలువబడేదే రజతపాశం. భౌతిక శరీరానికి హయ్యర్ సెల్ఫ్ లేదా ఆత్మ పరమాత్మకు అనుసంధానం చేసేది ఈ సూత్రాత్మ. ఈ చైతన్య సూత్రము ఆత్మ నుండి భౌతిక శరీరానికి కలపబడి ఉంటుంది. చైతన్య ప్రవాహ రూపంలో ఈ సూత్రాత్మ భౌతిక శరీరాన్నే కాక ఎథరిక్ ఆస్ట్రల్ శరీరాలను, చివరగా మనోమయ కోశంతో కూడా సంబంధం కలిగి ఉంటుంది. యోగుల ప్రకారం ఈ సూత్రాత్మ గాఢమైన వెండి రంగులో సాగదీతకు అనువుగా ఉండే రబ్బరు తాడు మాదిరి ఒక వ్యక్తి యొక్క భౌతిక శరీరం నుండి అతని ఆస్ట్రల్ శరీరం వరకు, అలా మిగతా శరీరాల వరకు విస్తరించబడి ఉంటుంది. ఈ సిల్వర్ కార్డ్ సున్నితంగా ఊహించని పొడవతో జ్వాజ్వలమానమైన ప్రకాశంతో కాంతితో చేయబడిన సాగదీయబడే తాడుగా దాదాపు ఒక అంగుళం దళసరితనంతో ఇటు భౌతిక శరీరానికి ఆత్మకు కలపబడి ఉంటుంది. అప్పుడే జన్మించిన శిశువు తల్లితో గల బొడ్డు పోగుతో కలిసి ఉన్నట్టుగానే మనం మన పరమాత్మ నుండి మన వరకు ఈ సూత్రాత్మను కలిగి ఉంటాం. ఆ పరమాత్మ నుండి వచ్చే స్ఫూర్తులు, సంకేతాలు ఇవన్నీ ఈ సూత్రాత్మ ద్వారానే మనకు చేరుతాయి. ఈ సూత్రాత్మ రజతపాశం మనకు ధ్యానావస్థలో వెండి రంగులో కనపడ్డ పరమయోగులకు, దివ్య దృష్టి గల సిద్ధులకు నీలి తెలుపు మేఘ చారలో కనిపిస్తుంది. ఈ సూత్రాత్మ ఎంత దూరమైనా సాగుతుంది. సాధకుడు తన సాధనలో ఆస్ట్రల్ ప్రయాణం చేస్తున్నప్పుడు అతని సూక్ష్మ శరీరం భౌతిక దేహం నుండి వచ్చి అలా భౌతిక శరీరం నుండి బయటకు వచ్చినప్పటికీ సూత్రాత్మతో అనుసంధానమయ్యే ఉంటుంది. అనంత సుదూర తీరాలకు సాగిపోతుంది తన సంకల్పం మేరకు. మరలా సంకల్పం మేరకు మనోవేగంతో వెనక్కి వచ్చి తిరిగి తన మూల దేహాలలో కలిసిపోతుంది. మనకు మృత్యువాసన్నమైనప్పుడు ఈ సూత్రాత్మ సిల్వర్ కార్డ్ పలచబడిపోతూ శిథిలమైపోతూ తెగిపోతుంది. బిడ్డ జన్మించిన తర్వాత బొడ్డు పోగును కోసి ముడివేసిన వెంటనే ఆ శిశువు తల్లి నుండి వేరైపోతూ ఉన్నట్టే మృత్యు సమయంలో కూడా ఈ సూత్రాత్మ మృత్యువు ఆసన్నమవుతుంది, తెగిపోయి భౌతిక శరీరానికి ఉన్న అన్ని బంధాలు తెగిపోతాయి. పరమాత్మకు మానవుడికి మధ్య సిల్వర్ కార్డ్ ద్వారా మానవుడు తల్లి నుండి విడిపోని బిడ్డలా ఉంటాడు. తల్లికి బిడ్డకి మధ్య తెగిపోని ప్రేగు బొడ్డు దగ్గర కలిసి ఉన్నట్టే పరమాత్ముడికి జీవుడికి మధ్య వెండి వెన్నె తీగ ప్రోగు తెగిపోని బంధంలా ఉంటుంది. తల్లి బిడ్డలను కలిపే ఈ బొడ్డుతాడు సృష్టిలో చాలా గొప్పది. ఈ వెండి తీగలోని అణువులు దూరం దూరంగా ఉండి విలక్షణమైన వేగంతో ప్రకంపనాలను కలిగి ఉంటాయి. మనం చేసే ప్రతి పని ఆ పరమాత్ముడికి తెలుస్తుంది. కాబట్టి ఎక్కువ మంది బుద్ధిమంతులు రుజువర్తనం కలిగి ఉంటారు.
కొద్దిమంది యోగులు తాము ఈ భౌతిక శరీరం నుండి వెళ్ళిన అనుభవం లభించింది అంటూ ఉంటారు. ఆ సమయంలో వారు ఈ వెండి తీగ పోగును చూస్తారు. ఆ పోగు వీళ్ళ ఎథిరిక్ లేదా ఆస్ట్రల్ శరీరాల నుండి భౌతిక శరీరానికి అనుసంధానించి ఉండడం కూడా చూస్తారు. అలాగే మన హిందూ పురాణ సాహిత్యంలో చెప్పబడ్డ యమపాశం ఈ సిల్వర్ కార్డ్. ప్రతీకాత్మక పౌరాణిక ఐతిహాసిక భావనలో ఇది సిల్వర్ కార్డ్. యముడు పాశం వేసి ప్రాణం తీసేశాడంటే అర్థం ఆ సిల్వర్ కార్డ్ తెగిపోయినట్టు. ఓం శ్రీమాత్రే నమః. ఇట్లు బివిఎస్.